Hi hello friends, welcome to our channel Sreemathi Teju. ఈరోజు ఈ వీడియోలో నేను మనం రోజు ఉపయోగించే మూడు ఇంగ్రీడియంట్స్తో పిల్లలకి ఎంతో ఇష్టమైన చాక్లెట్ని పదే పది నిమిషాల్లో చూపించబోతున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు పాలు యాడ్ చేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొద్దిగా షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక కప్పు మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు మంటను హై ఫ్లేమ్లో ఉంచి వీటన్నిటిని బాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇది కొద్దిగా దగ్గర పడి లైట్గా కలర్ చేంజ్ అయింది కదా, ఈ టైంలో మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూనే ఉండాలి. పక్కకి వెళ్ళిపోయామంటే మాడిపోతుంది. సో ఈ టైంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఇలా కలుపుతూ ఉంటే ఇలా డార్క్ బ్రౌన్ కలర్ లేక వస్తుంది. ఇప్పుడు ఇది రెడీ అయిపోయినట్లే స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకొని మనం ముందే పక్కన పెట్టి ఉంచుకోవాలండి. ఆ ప్లేట్లోకి ఇలా రెడీ అయిన మిశ్రమాన్ని ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక గరిటె తీసుకొని మరీ పల్చగా మరీ మందంగా కాకుండా మీడియం సైజులో ఒత్తుకొని దీనిని మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవాలి. అంతేనండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తినే homemade chacolate ready.